ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ తుక్కు కింద అమ్మకానికి వేలానికి సిద్ధమైన కేంద్ర ప్రభుత్వం. స్క్రాప్ అమ్మకానికి మరోసారి టెండర్లు. నిరసనలతో గతంలో ప్రక్రియ నిలిపివేత. 7 నుంచి ఆన్లైన్ టెండర్లకు సన్నాహాలు. కేంద్రం నిర్వాహకంపై కార్మికుల ఆగ్రహం. ఆఖరికి పాత ఇనుప సామాను కూడా అమ్ముకొని బతికే కాడికి వచ్చింది దేశం పరిస్థితి. ఈ తుక్కును కూడా అమ్ముకొని పైసలు ఎత్తుకపోదాం అనుకుంటున్న దొంగలు బీజేపీ ప్రభుత్వం. ఏ పాత ఇనుప సామానం అన్నట్టే కదా, మన ఊర్లలో వస్తారు కదా, పాత ఇనుప సామాన్కి మామిడికాయలు ఇస్తాం. మన చిన్నప్పుడు పాత ఇనుప సామాన్ ఇస్తే మామిడికాయలు ఇస్తాం, కిలో చింతపండు ఇస్తాం, ఉల్లిగడ్డలు ఇస్తాం, ఎల్లిగడ్డలు ఇస్తాం, ఇట్లా ఓ మైకు పెట్టుకొని ఓ సైకిల్ వేసుకొని వచ్చేది. ఇప్పుడు ఆఖరికి కేంద్ర ప్రభుత్వం బీజేపీ కూడా గిట్లనే తుక్కు పట్టిన ఇనుమును కొనడానికి రాండి, వేలమేస్తాను రాండి అని వీళ్ళు పిలుస్తాను అన్నట్టు. దీంట్లో ఇంకా ఇది స్మార్ట్గా ఆన్లైన్లో టెండర్లకు కూడా పిలుస్తాను దీన్ని. ఆన్లైన్లో టెండర్లకు కూడా స్క్రాప్ను అమ్మకానికి టెండర్లు వేసిన దుర్మార్గమైన ప్రభుత్వమే బీజేపీ. ఇది మాది. మీరు ఈ పాత ఇనుప సామాను డబ్బులు కూడా మాకు రాకుండా దోసుకపోతాను. మీరు పాత ఇనుప సామాను కూడా వదులుతలేరు అంటే ఇక మమ్మల్ని ఏడ వదులుతారు? ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రోత్సాహం అందించి వాటిని ఆదుకోవాల్సిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు అండగా నిలుస్తున్నది. అస్మదీయులకు ప్రభుత్వ సంస్థలను కట్టబెడుతూ ఉద్యోగులను రోడ్డు పాలు చేస్తున్నది. కార్పొరేట్కు అప్పగించే పనుల్లో భాగంగా Adilabad cement corporation of India ప్రభుత్వం అమ్మకానికి పెట్టేందుకు సిద్ధమైంది. ఏది? సిసిసిఐ అంటే corporation of India cement corporation of ఇండియాను అమ్మకానికి పెట్టేయడానికి సిద్ధమైంది. ఈ మేరకు మూతబడిన సిసిఐ యంత్ర సామాగ్రిని స్క్రాప్ కింద వేలం వేయడానికి టెండర్లను ఆహ్వానించింది. దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఏ విమర్శలు వ్యక్తమైనా వాళ్ళు అమ్మాలనుకున్నప్పుడు ఇక అమ్మేస్తారు. మనం అడ్డుపడ్డ కూడా వాళ్ళు అమ్మేస్తారు.